tdp కదా, జాగ్రత్తగా వేస్తామమ్మా. నీ పెన్షన్ మూడు వేలు వచ్చిందా?
మొట్టమొదట
మూడు వేలు ఎవరు ఇచ్చారు నీకు?
ఆయన ఇచ్చాడు
ఎవడు? జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడా?
జగన్మోహన్ రెడ్డి.
ఎన్ని ఎన్ని సంవత్సరాలకి ఎన్ని సంవత్సరాలకి ఇచ్చాడు కదా?
ఈ నెల ఇప్పుడు ఇచ్చాడు.
మరి tdp గవర్నమెంట్లో రెండు వందలు రెండు వేలు వెంటనే ఒక్కసారికే చేస్తాడైనా?
అవును,
మీరు ఏమైనా గవర్నమెంట్ ఉద్యోగస్తులా? గవర్నమెంట్ ఉద్యోగస్తులకైతే సంవత్సరానికి రెండు వేలని ఇంక్రిమెంట్ పడుద్ది. మీకు ఇంక్రిమెంట్ ఇచ్చినట్లుగా నా ఐదేళ్ళకి కలిపి రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై కాడికి వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదేళ్ళు తీసుకున్నాడు కదా. మీకేం చెప్పాడు ఎలక్షన్లకు వచ్చినప్పుడు?
దా ఎక్కడికే?
ఏం చెప్పాడు?
మేము మొట్టమొదటి నుంచి
ఏం చెప్పా అసలు ఏం చెప్పాడు? మూడు వేలు పెంచేస్తానన్నాడు. మొదటిసారి మొదటి రాగానే మూడు వేలు పెంచేస్తానని ఐదేళ్ల తర్వాత మూడు వేలు పెంచాడు. ఏదో గవర్నమెంట్ ఉద్యోగస్తులకి నీకు ప్రతి సంవత్సరం ఇంక్రిమెంట్ వస్తుందమ్మా గవర్నమెంట్ ఉద్యోగస్తులకి, అట్లా ఇంక్రిమెంట్ లాగా పెంచాడు. అవునా? రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై అదే వాడు సొంత సొమ్ము ఇచ్చినట్లు. మన సొమ్మే అది కదా, మన సొమ్మేగా, మనం ప్రజలు కట్టినటువంటి పన్నుల్లోంచి ఇచ్చే సొమ్మే. మన సొమ్మే సగం తింటున్నాడు, సగం కూడా మనకి ఇవ్వట్లే. ఎట్లాంటి వాళ్ళందరూ ఉసురు. అమ్మ మూడో మూడు వేలు ఇస్తే ఈవిడ ఆరోగ్యం బాగుపడుతుంది కదా, రెండు వందల యాభై ఇచ్చాడు. రెండు వందల యాభై ఏంటి? మూడు వేలు ఇస్తాను ఆ రోజు హామీ ఇచ్చి రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై అనుకుంటే పెంచుకుంటూ వెళ్ళాడు. ఇట్లాంటి దుర్మార్గుని మళ్ళీ చూద్దామా? మళ్ళీ చూద్దామా? వదా, అదే మాట మీద ఉండండి. మీలాంటి వాళ్ళు దీవెన ఉంటే చాలిక. ఓకేనా? జాగ్రత్త అమ్మ. చట్టం గురించి.